Hi అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కాంబినేషన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే గోధుమ రవ్వ ఉప్మా పల్లీ చట్నీ అండి. చాలా బాగుంటుంది కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇది ఒక పావు కేజీ గోధుమ రవ్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం మనకు క్రంచీగా ఉంటేనే బాగుంటుంది ఉప్మాలో. ఇప్పుడు ఇందులో ఒక మూడు గ్లాసుల నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు గోధుమ రవ్వ కాబట్టి మూడు గ్లాసుల నీళ్లు వేయాలండి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ ఇదంతా ఒకసారి కలిపే కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. చూడండి, నీళ్లు ఈ విధంగా తెల్లాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ గోధుమ రవ్వని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ ఉప్మాలో ఒక రెండు గుప్పెళ్ళ సేమియా వేసుకోవాలండి. ఇదేం ఫ్రై చేయలేదన్నమాట, మామూలు డైరెక్ట్గా వేసేస్తున్నానండి. బాగుంటుందండి గోధుమ రవ్వ ఉప్మా చేసుకున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా సేమియా వేసుకున్నామంటే ఈ ఉప్మా పొడి పొడిగా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు పెట్టేయాలండి. కొంచెం మనకు ఈ గోధుమ రవ్వ ఉప్మా పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇంకా మీరు ఇదే మెథడ్లో మామూలు బాంబే రవ్వతో కూడా చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను గోధుమ రవ్వతో ప్రిపేర్ చేశాను. మనకు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. జస్ట్ ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే అండి, గోధుమ రవ్వ ఉప్మా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈరోజు ఈ ఉప్మాలోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక మీడియం సైజు కప్పు పల్లీలు వేసేసుకొని, ఒక ఏడు మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని, కొద్దిగా నూనె వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి. పల్లీ చట్నీనే కాకుండా మనం టమాటో చట్నీతో కూడా, పుదీనా చట్నీ అలా డిఫరెంట్ స్టైల్లో మనం కాంబినేషన్గా చట్నీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసేసుకుందాము.
ఇవి చల్లారే లోపల ఇంకా పోపు కూడా వేసేసుకుందామండి. ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని ఇంకా పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయాయండి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే పల్లీలు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులండి, ఇవేమి ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకొని కొద్దిగా ఇంకా మనకు రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా మనకు ఉప్మాలోకి గట్టిగా కాకుండా కొద్దిగా పలుచగా ఉంటే బాగుంటుంది. కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పోపుని ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి. కావాలంటే మీరు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయనండి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ముందుగా పల్లీ చట్నీ, అలాగే వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా అండి. చాలా కమ్మగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాకుండా పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టచ్చు, నైట్ డిన్నర్గా కూడా చేసుకోవచ్చండి. గోధుమ రవ్వ ఉప్మా మనకు చాలా హెల్దీ కదా, పైగా కమ్మగా కూడా ఉంటుంది. ఈ విధంగా పల్లీ చట్నీ లేదు టమాటో చట్నీ ఏదైనా పికిల్తో కూడా బాగుంటుందండి, పప్పుల పొడితో కూడా బాగుంటుంది. ఇక్కడ నేనైతే కొద్దిగా టమాటో పికిల్ని కూడా వేస్తున్నానండి చట్నీతో పాటు. ఈ విధంగా పికిల్తో తింటే బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.